అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి రెండవ భాగం. రచయిత జానకి గారు. బిందు గౌతమ్ని గర్ల్ ఫ్రెండ్కి నేను ఫోన్ చేసి చెప్తానులే, స్కూటీ పాడైందమ్మా, నీ బాయ్ ఫ్రెండ్ని నా ఆటోలో తీసుకుని వెళ్తున్నానని. గౌతమ్ నవ్వుతూ, పిచ్చమ్మా, నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ నీకు తెలుసా ఏంటి? నా డైరీలో ఉంటుంది, నేనే చేసి చెప్తానులే. బిందు నవ్వుతూ, ఇప్పటి నుంచి గర్ల్ ఫ్రెండ్ పదరా నీకు అని లేట్ అవుతోందని ఆటో దగ్గర తీసుకుని వెళ్తుంది. ఆ ఆటో అబ్బాయి వీళ్ళిద్దరిని చూసి నవ్వుతాడు. బిందు, ఏంటి తమ్ముడు ఎందుకు నవ్వుతున్నావు? అదేమీ లేదక్క, భలే చెప్తున్నాడే మీ అబ్బాయి అని అంటాడు. బిందు కూడా నవ్వుతూ, ఇంకేముంది, వాళ్ళ డాడీ రావాలి, అప్పుడు ఉంటుంది వీళ్ళిద్దరితో నాకు టార్చర్, మామూలుగా చూపించరు, సరిగ్గా కూర్చోరా, అటు ఇటు కదులుతూ ఉంటావని అంటుంది బిందు. బిందు సాంగ్స్ వింటూ ఉంటుంది. ఆటో అబ్బాయికి ఫోన్ వస్తుంది. హలో వస్తా చెప్పు అని అంటాడు. నేను సాయంత్రం వస్తానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. బిందు తన ఫోన్ ఆఫ్ చేసి, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు, ఎవరు ఈ వసుధ? ఆటో అబ్బాయి నా గర్ల్ ఫ్రెండ్ అక్క అని చెప్తాడు. బిందు నవ్వుతూ, ఓ నీకు లవరుందా, మరి ఎక్కడికి వస్తాను అని అంటున్నావు? 1 ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నామక్క, తను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఆటో నడుపుతూ ఉంటే తనకి నచ్చడం లేదు, త్వరగా ఏదైనా జాబ్ చూసుకో, మా ఇంట్లో మాట్లాడి పెళ్లి చేసుకో అంటుంది. బిందు, అవునా? ఆటో అబ్బాయి, అవునక్క నేను ట్రై చేస్తున్నాను, ఈ రోజుల్లో జాబ్ రావడం అంటే చాలా కష్టం కదా. బిందు, అవును ఈ రోజుల్లో జాబ్ ఉంటే చాలా కష్టపడాలి, అవును కదా, నేను ఆటో నడుపుతుంటే తనకి ఇష్టం లేదక్క, వాళ్ళ ఫ్రెండ్స్ నవ్వుతున్నారంట. తప్పు, ఏం పని చేయలేదు కదా నువ్వు నవ్వడానికి. అవును కదా, ఖాళీగా కూర్చొని ఉంటే ఎలా గడుస్తుంది, మధ్యతరగతి కుటుంబం అంటే అందరూ కష్టపడాలి కదా, నేను జాబ్ వచ్చే వరకే ఆటో నడుపుతున్నానని తనకు ఇష్టం లేదు, నా ప్రయత్నం నేను చేస్తున్నానక్క. అసలు తప్పులేదు తమ్ముడు, ఖాళీగా కూర్చొని ఉండడం కన్నా కష్టపడడంలో తప్పే ఉంది. మా వారు చెన్నైలో జాబ్ చేస్తున్నారు, నీ గురించి చెప్తాను. అదేంటక్క, బావగారు ఇక్కడ లేరా? లేరు తమ్ముడు, తను చెన్నైలో జాబు, అత్తయ్య మావయ్యని చూసుకోవడం కోసం నేను ఇక్కడే ఉండిపోయాను అని చెప్తుంది. ఆటో అబ్బాయి, మీరు చాలా మంచివారిలా ఉన్నారక్క. ఇందులో నా మంచి ఏమీ లేదులే, కానీ నువ్వు డిగ్రీ చదువుకున్నానని అంటున్నావు కదా, మా వారితో చెప్తాను నీ గురించి, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడుగుతుంది బిందు. ఆటో అబ్బాయి, మరి మీ వారు ఏమీ అనరా అక్క అని అంటాడు. గౌతమ్, మా నాన్న చాలా మంచివారు, మా అమ్మ మా నాన్న మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటారు అని చెప్తాడు. బిందు, తను అందరిలాంటి వాడు కాదు తమ్ముడు, చాలా మంచివారు ఆయన, ప్రతి విషయాన్ని ధైర్యంగా చెప్పే నమ్మకానికి నాకు ఆయన ఇచ్చారు అని చెప్పేస్తాను అన్నీ కూడా. తను ఎప్పుడైనా తప్పుగా అర్థం చేసుకోరు నన్ను, వీలుంటే సొల్యూషన్ కూడా చెప్తారు, లేకపోతే వాటికి దూరంగా ఉండమని చెప్తారు. ఆటో అబ్బాయి అయితే, మీది లవ్ మ్యారేజా అక్క? చెప్పాను కదా లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్డ్ మ్యారేజ్, కానీ తను నన్ను ఇష్టపడి చేసుకున్నారు. ఏదైనా పెళ్లి బంధమేగా, ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే లైఫ్ బాగుంటుంది అని అంది. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే, ఏదైనా సరే, లవ్ చేసుకునే వాళ్ళు విడిపోవడం లేదా, అలాగే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు నచ్చకపోతే విడాకులు తీసుకోవడం లేదా. ఎందుకంటే ఏ బంధమైనా మన నమ్మకం పెట్టి ఉంటుంది, నమ్మకం పునాది లాంటిది అంటారుగా, అలా అన్నమాట. ఆటో అబ్బాయి, నువ్వు భలే మాట్లాడతావు అక్క, టైమే తెలియదు నీతో ఉంటే అని అంటాడు. సరే కానీ ఇక్కడే ఆపు, ఇదే మా ఇల్లు వచ్చేసిందని అంటుంది బిందు. ఆటో అబ్బాయి ఆటో నాపుతాడు అక్కడ. బిందు గౌతమ్ ఆటోలోంచి కిందకు దిగుతారు. డబ్బులు ఎంతైంది తమ్ముడు అని అడుగుతుంది బిందు. ఆటో అబ్బాయి వద్దులే అక్క అని అంటాడు. బిందు పెట్రోల్ నీకేమన్నా ఊరికినే వస్తుందా ఏంటి అని అంటూ, అవి డబ్బులతోనే కదా వచ్చేది, అభిమానం ఉంటే అది ఎప్పుడైనా ఎలాగైనా సరే కనిపిస్తే అక్క అని పిలు, అంతేకాని ఇలా డబ్బులు తీసుకోకుండా మాత్రం ఉండకు అని చెప్పి 500 ఇస్తుంది. ఆటో అబ్బాయి 200 చాలక్క నాకు అని స్కూల్కి తీసుకొని వెళ్ళావు, ఇంటికి తీసుకొని వచ్చావు, రోజు నేను అమౌంట్ ఎంత ఇస్తానో నాకు తెలుసు, కానీ 200 నీ లవర్కి ఏమైనా కొని పట్టుకెళ్ళు, ఎదురు చూస్తూ ఉంటుంది అంటున్నావుగా. గౌతమ్ అబ్బా నాకు ఆకలిస్తుంది మమ్మీ, ఎవరికైనా బంధుత్వం కలిపేసుకుంటావు, నువ్వు ఎక్కడ దొరికావే నాకు బాబు అనుకుంటే లోపలికి వెళ్ళిపోతాడు. బిందు ఆటో అబ్బాయి ఇద్దరు నవ్వుతారా చూసి, వాడు అలాగే మాట్లాడతాడులే కానీ సరే అత్తయ్య మావయ్య చూస్తారు తమ్ముడు వెళ్ళు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ బిందు ఇదిగో కాఫీ అని ఇస్తుంది వాళ్ళ అత్తయ్య. అయ్యో అత్తయ్య నేను వచ్చానుగా, మీరెందుకు శ్రమ అని అంటుంది బిందు వాళ్ళ అత్తయ్య అన్నపూర్ణ. ఇందులో శ్రమ ఏమీ లేదమ్మా, నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నావుగా, ఇంట్లో ఖాళీగా ఉంటే నాకే బోర్ కొడుతుంది, ఈ మాత్రం శ్రమేముంది అని చెప్పి కాఫీ తాగు అని ఇచ్చేసి కిచెన్ రూమ్లోకి తను వెళ్ళిపోతుంది. బిందు కాఫీ తాగుతూ గౌతమ్ ఫోన్ ఇలా ఇవ్వు అని అంటుంది. ఉండు మమ్మీ ఇప్పుడే నేను ఫోన్ తీసుకున్నాను అని అంటాడు. కాదురా అంజలి పిన్నికి ఒకసారి కాల్ చేసి మాట్లాడాలి అని అంటూ ఫోన్ లాక్కుంటుంది బిందు తన దగ్గర నుంచి. బిందు ఫోన్ నెంబర్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. బిందు కోపంగా గౌతమ్ వంక చూసి, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఇలా ఫోన్ నెంబర్స్ జోలికి వెళ్ళకూడదని, ఇప్పుడు చూడు ఏమైందో, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయాయి, ఇప్పుడు నేను అంజలి పిన్నికి ఎలా ఫోన్ చేయాలి అని అంటుంది. అందుకు గౌతమ్ ఏముందమ్మా మళ్ళీ నెంబర్ కొట్టి ఫోన్ చేయడమే అని చెప్తాడు. ఎంత సింపుల్గా చెప్తున్నావురా అని కోపంగా తన ఫోన్లో నెంబర్ కొడుతుంది. బిందు అంజలికి ఫోన్ చేస్తుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, సరే మళ్ళీ చూసి తనే చేసుకుంటుందిలే అని అంటూ ఫోన్ పక్కన పెట్టేసి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది అన్నపూర్ణ. బిందు ఆ అత్తయ్య చెప్పండి, వంట నేను చేసేసానులే కానీ నువ్వు రెస్ట్ తీసుకో కాసేపు అని చెప్తుంది. అదేంటత్తయ్య నేను వచ్చాను కదా, నేను చేస్తాను కదా, ముందే మీకు ఆరోగ్యం కూడా బాగోదని చిరుకోపంగా అంటుంది. ఇందులో శ్రమే ఉందమ్మా, ఖాళీగా ఉండి నాకు ఏమీ తోచడం లేదు. బిందు నవ్వుతూ అది కాదు అత్తయ్య, నేను వచ్చాక చేస్తాను కదా. అన్నపూర్ణ నువ్వు ఇంట్లో ఉంటావా చెప్పు, ఉదయం వెళ్ళి సాయంత్రం అనగా వస్తావు, మమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నావు, నా కూతురి కోసం ఆ మాత్రం చేయలేనా అని అంటుంది అన్నపూర్ణ. అందుకు బిందు నవ్వుతూ మీ మంచి మనసు అత్తయ్య మీది, అది నాది కాదు, నన్ను కూతుర్లా చూసుకుంటున్నారుగా, అలాంటప్పుడు నేను మిమ్మల్ని అమ్మా నాన్నల్లా చూసుకోలేనా అని అంటుంది బిందు. దానికి అన్నపూర్ణ రోజూ మాట్లాడుకునే మాటలే కానీ గౌతమ్ పాలు కావాలని అడుగుతున్నాడు కదా, వాడికి అవి తాగిపించు, వాడి హోంవర్క్ చేయించు, నువ్వు కొద్దిసేపు రెస్ట్ తీసుకో, మామయ్య వస్తారు కదా, అప్పుడు కలిసి అందరం భోజనం చేద్దాం సరేనా? బిందు అవునత్తయ్య, ఇంతకీ మామయ్య ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళారు అని అంటే మీ మామయ్య నీ స్కూటీ కోసమని వెళ్ళారు, అబ్బాయి ఫోన్ చేశాడు, ఆటోలో వెళ్తోంది ఇబ్బంది పడుతోందని, వాడు ఇవ్వలేదంట కదా నాన్న, బిందు వెళ్తే అదో రకంగా చూస్తున్నాడని చెప్పింది, మీరు వెళ్ళండి అని చెప్పాడు మీ శ్రీవారు. అవునత్తయ్య, అప్పుడే వారం రోజులు అయిపోతోంది, మెకానిక్ వాడు ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నాడు, వాడే ఇస్తాడులే, మామయ్య గారిని ఎందుకు పంపారు ఈ టైంలో అని అంటుంది బిందు. అన్నపూర్ణ నువ్వేం భయపడకు, మీ మామయ్య ఏదో దగ్గరుండి రిపేర్ చేసి తీసుకొస్తారు, హోంవర్క్లు రాయించి వాడితో టీవీ చూస్తూ పడుకుంటాడు వాడు. సరే అత్తయ్య అని బెడ్రూమ్లోకి వెళ్తుంది బిందు. గౌతమ్ కార్టూన్ ఛానల్ చూస్తూ ఉంటాడు. గౌతమ్ హోంవర్క్ అని బుక్స్ తీసి చేతులు పెడుతుంది వాటిని. గౌతమ్ ఎప్పుడు చూడు టీవీ అస్సలు చూడనివ్వవేంటి మమ్మీ, ఎప్పుడు చదువు చదువు అని అంటావు అని అంటాడు గౌతమ్. మీ పెద్దలతో వేగలేకపోతున్నాం అసలు అని అంటాడు చిరాగ్గా. బిందు నవ్వి ముందు నువ్వు హోంవర్క్ త్వరగా రాసిస్తే టీవీ చూడ్డానికి అవుతుంది, లేదంటే టీవీ చూస్తూ అలాగే పడుకుంటావు, ఉదయాన్నే మళ్ళీ లేచి మమ్మల్ని సతాయిస్తూ ఉంటావు, అవసరమా చెప్పు మాకు ఇదంతా, ముందు రాయి నోరు మూసుకొని అంటూ టీవీ కట్టేస్తుంది. గౌతమ్ బొంగుమూతి పెట్టుకొని హోంవర్క్ రాస్తూ ఉంటాడు. ఏదో ఆలోచనలో బిందు ఉంటుంది. బిందు ఫోన్ రింగ్ అవుతుంది. బిందు ఫోన్ చేసి హలో అని అంటుంది లిఫ్ట్ చేసి. అవతల నుంచి కొత్త వాయిస్, హలో మేడం ఫోన్ చేసింది మీరు. బిందు ఫోన్ నెంబర్ చూసి హలో ఎవరండి మీరు, నేను మీకు ఫోన్ చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? అవతలి వ్యక్తి అంటే నేను అబద్ధం చెప్తున్నానా, ఒకసారి మీ ఫోన్ చెక్ చేసుకోండి, మీ ఫోన్ నుంచి నాకు 3 మిస్డ్ కాల్స్ వచ్చాయి. ఏంటి నా ఫోన్ నుంచా, ఒక్క నిమిషం ఆగండి అని తన ఫోన్ చెక్ చేస్తే తన ఫోన్ నుంచే చూసి సారీ సార్ అని చెప్తుంది. అవతలి వ్యక్తి ఎందుకు సార్ చెప్తున్నారు మీరు అని అడుగుతాడు. అంటే నా ఫ్రెండ్కి ఫోన్ చేయాలని ఒక నెంబర్ మిస్టేక్ వల్ల మీకు వచ్చుంటుంది, నేను కావాలని చేయలేదని చెప్తుంది బిందు. అవతలి వ్యక్తి అవునా, సరే మీ పేరేంటి అని అడుగుతాడు. బిందు కోపంగా నా పేరుతో మీకెందుకు అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ అవతలి వ్యక్తి ఫోన్ చేస్తాడు. దానికి బిందు కోపంగా నేను కావాలని ఫోన్ చేయలేదని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నారు మీరు? అవతలి వ్యక్తి హలో మేడం, నేను మిమ్మల్ని ఏమైనా తప్పుగా మాట్లాడానా, ఎందుకు మీరు అంత కోపంగా నాతో మాట్లాడుతున్నారు, మరి లవర్స్గా మనిద్దరం మాట్లాడుకుందామా అని అంటుంది కోపంగా బిందు. అవతలి వ్యక్తి దానికి నవ్వుతూ మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారే అని అంటాడు. మీకు సరదాగా అనిపిస్తుందా నేను ఇలా కోపంగా మాట్లాడుతుంటే, మీరు చాలా గొప్పవారిలా ఉన్నారే అని మళ్ళీ కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. అవతలి వ్యక్తి మళ్ళీ ఫోన్ చేస్తాడు. బిందు ఫోన్ లిఫ్ట్ చేయదు. అవతలి వ్యక్తి వాట్సాప్లో మెసేజ్ పెడతాడు. హలో మేడం, ఒక 2 నిమిషాలు నాతో మాట్లాడండి, నేను చెప్పేది వినండి, నచ్చకపోతే నో ప్రాబ్లం అని మెసేజ్ పెడతాడు. బిందు వాట్సాప్లో నేను మీతో ఎందుకు మాట్లాడాలి, తెలియక మీకు ఫోన్ వచ్చింది, అందుకే సారీ చెప్పాను కదా, మీరెవరో తెలియదు, నేను ఎందుకు మీతో మాట్లాడాలి చెప్పండి అని మెసేజ్ పెడుతుంది. అవతలి వ్యక్తి ఒక 2 మినిట్స్ మాట్లాడండి, నచ్చకపోతే నో ప్రాబ్లం, బ్లాక్ లిస్ట్లో పెట్టేసుకోండి అని చెప్తాడు. బిందు సరే అని ఫోన్ చేస్తుంది. అవతలి వ్యక్తి హలో మేడం, నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా అని అడుగుతాడు. వాట్, ఇప్పుడే ఫోన్ మాట్లాడు, అప్పుడే ఫ్రెండ్షిప్ అంటున్నారు, నేనెవరో ఏంటో మీకేం తెలుసండి అంటుంది బిందు. అవతలి వ్యక్తి ఏమో కానీ మీ వాయిస్ అయితే సూపర్గా ఉంది, సాంగ్స్ పాడుతూ ఉంటారు కదా మీరు అని అడుగుతాడు. వాట్, నా గురించి నీకెలా తెలుసు నేను సాంగ్స్ పాడతానని, అసలు ఎవరు నువ్వు? అవతలి వ్యక్తి నిజంగా మీరెవరో నాకు తెలియదు, నేను ఆఫీస్లో మీటింగ్లో ఉంటే మీ ఫోన్ వచ్చింది, మీటింగ్ తర్వాత ఫోన్ చూసుకుంటే మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఎవరా అని చేశాను. బిందు నా ఫ్రెండ్కి చేద్దాం, బై మిస్టేక్ వచ్చేసింది మీకు, నేను కావాలని చేయలేదని చెప్తున్నాను కదా, సారీ కూడా చెప్పాను, మీరే మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. అవతలి వ్యక్తి సరే, కొన్ని బంధాలు అనుకోకుండా కలిస్తే అలాగే నేను ఫ్రెండ్లాగా మాట్లాడతాను అప్పుడప్పుడు, మీకు ఇష్టమైతేనే, నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు, మీ పేరు అని అడుగుతాడు. నాతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేయాలనుకుంటున్నారు మీరు, వేరే ఉద్దేశంతో నాతో ఫ్రెండ్షిప్ అనుకుంటున్నారా, నేను అలాంటి దాన్ని కాదు అంటుంది బిందు. అయ్యో, మీకు ఎలా కనిపిస్తున్నా నేను, నాకంటూ ఎవరూ లేరు, నేను మిమ్మల్ని ఒక మంచి ఫ్రెండ్లా చూస్తాను, నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది రాదని చెప్తున్నాను కదా, మీ పేరేంటి చెప్పండి అని అడుగుతాడు. నా పేరు బిందు, నేను హౌస్ వైఫ్ని, నాకు ఒక బాబు కూడా ఉన్నాడని చెప్తుంది. అవతలి వ్యక్తి అవునా, మీ వాయిస్ వింటే మీకు పెళ్లి కాలేదనుకుంటారు ఎవరైనా, సరే అంత క్యూట్గా ఉంది అని చెప్తాడు వాయిస్. మీరేదో మాట్లాడారని నేను అబద్ధం ఎందుకు చెప్పడం, నిజమే చెప్పాలి కదా, నాకు పెళ్ళైంది, నాకు 5 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు, వాడి పేరు గౌతమ్. అవును మీ పేరేంటి అని అడుగుతుంది. అవతలి వ్యక్తి నా పేరు దేవ్. బిందు అవునా, మీ పేరు బాగుందండి, మరి నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా? అది నేను ఆలోచించుకొని చెప్తాను, మా వారితో కూడా చెప్పాలి కదా అని అంటుంది బిందు. ఏంటి మీ వారితో చెప్తారా అని అంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దేవ్. ఎందుకలా షాక్ అవుతున్నారు, మా వారికి చెప్తే తప్పేంటి అని అంటుంది బిందు. కదా ఇంకా ఉంది. మరి అనుకోకుండా ఒక రాంగ్ నెంబర్తో పరిచయమైన వీళ్ళ స్నేహం ఏ దారి తీయబోతుంది? మరి బిందు ఇలా దేవ్తో మాట్లాడుతున్నానని వాళ్ళ హస్బెండ్ పర్మిషన్ అడగాలని అంటుంది కదా, మరి వాళ్ళ హస్బెండ్ వాసు ఏమని సమాధానం చెప్తాడు? మరి దేవ్ ఎందుకు బిందు మెడలో తాళి కట్టవలసి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.